హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు అయితే గెలలు అయితే కోసామండి. మనకి సాయం చేయడానికి వచ్చారండి ఈయన. మన చేను అయి చేస్తారు సూరిబాబు గారు అని, మా ఊరు దగ్గరేనండి. సో ఈయన నేర్పించమంటే ఈయన నేర్పిస్తున్నారు అలా కొట్టాలి ఏంటని నాకు తెలుసు కానండి. సో మనం ఫస్ట్ టైం కాబట్టి గెలలు కట్టడం అనేది ఈయన చూపించమన్నాను. సో ఈయన వచ్చి అన్నీ చేసి పెట్టారు. చూడండి, గెలలు అలా కొయ్యాలి అలా కొయ్యాలని చెప్పారు. తొండం అయితే కంపల్సరీ ఉండాలి, లేకపోతే అందం ఉండదు అని చెప్పారండి గెలకి. సో మన దాంట్లో అయితే ప్రస్తుతానికి 5 కర్రలు అయితే తయారైనాయి అని కోసం, కానీ బండికి 6 కర్రలు కావాలి. సో నేను ఇస్తానమ్మా అని చెప్పి ఆయన ఇంకో కర్ర ఇచ్చారండి. సో ఇప్పుడు ఇది ఏంటంటే తుంటండి. అంటే గెలలో కట్టినప్పుడు నలిగిపోకుండా అత్తాలు ఫస్ట్ ఇది కట్టుకుని అప్పుడు గెలలు కట్టుకోవాలండి. సో ఒకటి అయితే కట్టేశారు, ఇంకోటి అయితే కడుతున్నారండి. ఎలా కట్టాలి ఏంటో ఇది మనకైతే రాదండి అసలు ఇప్పుడు వరకుని. ఈయన చెప్పారు ఇలా కట్టుకోవాలి అలా కట్టుకోవాలని. ఇదైతే కొంచెం టఫ్ అండి. గెల్ల కోసేసి కట్టడం అయితే కొంచెం ఈజీగానండి. ఇది తుంటలు కట్టడం అనేది చాలా టఫ్, చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి. అలా సరిగ్గా కట్టకపోతే కనుక గెల్ల అత్తాలన్నీ విరిగిపోతాయండి. కట్టిన తర్వాత కూడా తుంట కరెక్ట్గా సెట్ అవ్వాలండి. ఇటు కదలకుండా ఉండేలా సెట్ చేసుకుని కట్టుకోవాలి, లేకపోతే మళ్ళీ గెల్లకి ఇబ్బంది అయిపోద్ది. మనం ఏమో 20 కిలోమీటర్ల దాకా వెళ్ళాలని రావులపురం వరకు. సో అందుకని జాగ్రత్తగా చూసి కట్టాలని చెప్పారండి. ఈయనైతే చాలా మటుకు నేర్పించారు. మనం ఫస్ట్ టైం అండి ఇది గెలలు కట్టడం అని, అందుకే బండి అది కొని క్యారేజ్ అది చేయించాను. సో నా వీడియోల కోసం మీరు మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి. కానీ ఇంకేంటంటే ఇదే ఫస్ట్ టైం కాబట్టి రేపు మళ్ళీ రావులపాలెం ఎలా ఉంటుందో ఏంటనేది నేను ఇంకొక వీడియోలో చెప్తాను. సో చూడండి బండి ఎంత లుక్ వచ్చేసిందో కట్టిన తర్వాత. చూసారా, కొంచెం ఇది కర్ర మట్టి అయ్యిందండి, కడగాలి. Thank you so much, bye.